కర్నూలు జిల్లా కౌతాళం 4 మండలాల్లో ఘనంగా ఎన్టీఆర్ 28వ వర్ధంతి వేడుకలు జరిగాయి. టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జి పాలకుర్తి తిక్కారెడ్డి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశానికే తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహానుభావుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారు అనే సంగతి ప్రజలందరికీ తెలిసిన విధమే. అదేవిధంగా ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితులే ఇంచుమించుగా మనకు కనపడుతున్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడా కానీ వ్యక్తిగత స్వేచ్ఛ లేదు. పౌరులకు కానీ, పత్రికలకు కానీ, ఏ రంగానికి కూడా అధికారులకు కానీ అందరు.
శ్రీ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ పెట్టి బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి రానున్న కాలంలో 2024లో మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. మనకు కూడు గూడ నిద్ర అని చెప్పి మూడు పదాలతో నినాదంతో వచ్చిన ఎన్టీ రామారావు గారు 1983లో పార్టీ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.